గురువుగారు, రాజు వస్తారు, దేవుడి ముందర కదిలిస్తారు అన్నారు. రాజుని కాదు సార్, ప్రజలకి సేవకుడిని. ప్రజలకి సేవ చేస్తే పరమాత్ముడికి సేవ చేసినట్టు అనేది మా తాతగారి దగ్గర నుంచి తండ్రి గారి వరకు, అమ్మగారి వరకు నాకు నేర్పించారు. ఒక పవిత్రమైన ఆలోచనతో మంగళగిరి నియోజకవర్గానికి వస్తాం జరిగింది. ప్రజలకి సేవ చేస్తానికి వస్తాం జరిగింది. ఈ సేవ చేసే కార్యక్రమంలో దేవుడి ఆశీస్సులు కూడా మనకు ఉండాలి. దేవుడి బలం మనకు చాలా చాలా అవసరం. ఒక పక్కన ప్రజల ప్రోత్సాహం, దేవుడి ఆశీస్సులు ఉంటేనే మనం అనుకున్న పనులు మనం చేయగలుగుతాం. సో నాడు నేడు ఎప్పుడు దేవుడి సేవలో నేను ఉంటాను. దాంట్లో మీకు ఎలాంటి సందేహం, పాలకులకి కూడా ఉండాలి. ప్రజలందరూ మమ్మల్ని గెలిపించింది వాళ్ళకి మెరుగైన సేవ చేసేదానికి. ప్రత్యేకంగా ఈరోజు భారతదేశం మొత్తం మంగళగిరి వైపు చూస్తుంది. ఆశ్చర్యపోయారు ప్రజలు నాకు ఇచ్చిన తీర్పుకి. బాధ్యత నా పైన పెరిగింది. సో దేవుడు ఆశీస్సులు నాకు ఉండాలి. ఈ బాధ్యత నేను ముందుకు తీసుకెళ్ళాలి. ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకోవాల లక్ష్యంతో దేవుడు ఆశీస్సులతో నేను మీ అందరికీ పనిచేస్తాను. అందరికీ నమస్కారం.